ఓం శ్రీ సనారి విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారి విశ్వేశ్వర సంవాదం. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి అను 8 అష్టాంగ యోగ ధర్మములు గలవు. వాటి గురించి వివరించెదను. ముందుగా యమము అంటే ఏమిటో తెలియజేస్తాను దేవి. ధారణ చారణ వారణ కారణ ఆకర్షణముల కను బోధలచే చేరిన ధనమును తెమ్మను నారీమణి ఊరగురువునాథులలోనన్. వస్త్రధారణతోనూ ఆహార నియమములతోనూ ఆచార వ్యవహారములతోనూ సామాన్య మానవులను ఆకర్షణకు కలిగించు కారణములను చూపుతూ చేరిన శిష్యుల నుండి ధనమును ఆశించి పీడించుచుండును. కనుక ఇటువంటి గురువులు ఊరగురువులు వంటి వారు దేవి. కారణాచార్య పాదంబుగనుట మేలు వాదబోధల విద్య సంపాదనగును మీద ఫలమిచ్చునాతడు మీరియుండు తాని దైవంబు గురువని దలపవలయు. దేశికేంద్రులైన కారణాచార్యుల పాదసేవ చేయుట మేలు కలుగును. సకల శాస్త్రములు విద్యలయందు అవగాహన కలగజేసి వాటిని ఇతరులకు బోధ చేయగల సమర్థునిగా చేయును. అంతేకాదు, వాటి ఫలితములు కూడా సంపూర్ణముగా అనుభవింపజేయును. కనుక అటువంటి వారినే గురుదైవముగా తలచవలెను.